నా పేరు మిరియాల రామకృష్ణ, జనసేన పార్టీ ఖమ్మం అసెంబ్లీ ఇన్ఛార్జిని. ఇక్కడ మున్నేరుకు సంబంధించి పోయిన సంవత్సరం మున్నేరు వరదలతో ఖమ్మం అతలాకుతలైన విషయం ప్రపంచం అంతా చూశారు, భారతదేశం అంతా చూశారు. ఆ స్థాయిలో మున్నేరు వరదలు వచ్చినాయి. దానికి సంబంధించి రిటైన్ వాళ్ళు కట్టాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. ఆ రిటైన్ వాళ్ళ యొక్క కన్స్ట్రక్షన్ ఈరోజు స్టార్ట్ అయింది. దాని అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అన్ని పార్టీల తరపున, అన్ని ప్రజా సంఘాలు, ఖమ్మంలో ఉన్న అందరూ కూడా, నాయకులు కూడా ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్న కనపడుతుంది. ఇక్కడ గమనించినట్లయితే ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ప్రాజెక్టులో ప్లాట్లు కోల్పోయే బాధితులు మాత్రం ఈ రోజు కూడా నోటీసులు కానీ, ఏ నష్టపరిహారం ఇస్తున్నా, ఎలా నష్టపరిహారం ఇస్తున్నా ఒక చిన్న ఇంటిమేషన్ కూడా ఈరోజు బాధితులు లేదు. ఈరోజు బాధితులందరూ రోడ్డున పడ్డ పరిస్థితి కనపడతా ఉంది. ఈ బాధితులందరూ కూడా ఈరోజు ఈ రిటైనింగ్ వాళ్ళకి భూములు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, ప్లాట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, సంతోషంగా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే మా 10 మంది ఒక నష్టపోయినా కానీ ఈరోజు ఖమ్మం బాగుపడతాను ఒక మంచి ఆలోచన ఇవ్వాలన్నా ఈ రోజు వరకు కూడా ఏ ప్రభుత్వ అధికారులు కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి ఈ ప్లాట్కి ఇంత ఇస్తాం, లేకపోతే మేము నష్టపరిహారం చేస్తాం ఒక నోటీస్ కూడా ఈరోజు ఇంత ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోయింది, నోటీస్ కూడా ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. వీళ్ళే కలెక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన కూడా, జాయింట్ కలెక్టర్ కూడా వెళ్తూ నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చిన పరిస్థితి కనపడతా ఉంది. ఈ ప్లాట్లన్నీ కూడా మీ అందరికీ చెప్పదలుచుకున్న ఈ ప్లాట్లన్నీ కూడా వాళ్ళు కొనుక్కున్న ప్లాట్లు, ఇదిగో డాక్యుమెంట్స్తో, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్తో కూడా ఉన్నాయి. వీటన్నిటికీ లింక్ డాక్యుమెంట్స్, 6-7 లింక్ డాక్యుమెంట్స్ అంటే 6-7 సార్లు చేతులు మారిన డాక్యుమెంట్స్ ఈ రోజు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా వారసత్వంగా వచ్చిన భూములు ఉన్నాయి. చూసినట్లయితే మీ కరెంట్ లైన్లు ఉన్నాయి, తర్వాత అడ్రస్లు ఇచ్చారు, తర్వాత భగీరథ పైప్ లైన్ ఇచ్చారు, లేకపోతే కరెంట్ లైన్ కూడా ఇవి ఆక్రమించుకున్నాయి కాదు. వీళ్ళ ప్లాట్లు, వీళ్ళ సొంత ప్లాట్లు, రిజిస్ట్రేషన్ ప్లాట్లకి నష్టపరిహారం ఎందుకు ఇవ్వరని ఈ సందర్భంగా అడుగుతున్నా. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇంతమంది 600 నుంచి 1000 మంది బాధితులు ఈరోజు ప్లాట్లు పోతా ఉంటే వీళ్ళందరూ రోడ్డును పడితే దిక్కు మొక్కు ఎవరికి లేని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. మేము ఒకటే అడుగుతున్నాం బాధితుల తరపున, వీళ్ళందరికీ కూడా 2013 భూసేకరణ చట్ట ప్రకారం వీళ్ళకి ప్లాట్లు వీళ్ళకి న్యాయ పరిహారం ఇవ్వాల్సిన సందర్భం ఉంది. వీళ్ళకి ఎంత అయితే భూమి పోతుందో అంత సంబంధించిన ప్లాట్లు ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళకి జీవనోపాధికి సంబంధించిన ఒక హామీ కూడా ఈ సందర్భంగా ఇవ్వాలని నేను జనసేన పార్టీ తరపున డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక్కడ బాధితులు మీతో మాట్లాడతారు. ఒకసారి మళ్ళీ చెప్తా ఉన్నా, ఇవి వీళ్ళ ఓన్ ప్లాట్లు, ఇవి ఏదైతే వాళ్ళు కొనుక్కున్న ప్లాట్లు. ఒకసారి బాధితులతో కూడా మీరు మాట్లాడండి. మాట్లాడిన తర్వాత మీకు క్లియర్ సబ్జెక్ట్ అర్థమవుతుందని తెలియజేస్తాను.